జై శ్రీమన్నారాయణ. జ్యోతిష్యంలో రెండవ భాగం. జ్ఞానం విజ్ఞాన సహితం ప్రవక్ష్యామ్యన సూయవే. నీవు అసూయారహితుడవైనందువల్ల నీకు జ్ఞానాన్ని విజ్ఞాన సహితంగా అందిస్తాను అన్నాడు. అసూయ అంటే ఏమిటి? గుణేషు దోషావిష్కరణం అసూయ. గుణములను దోషములుగా దర్శించుటయే అసూయ. దోషముగా దర్శించే వ్యక్తికి మన బోధన విపరీతార్థాన్నిస్తుంది. కృష్ణుడు విశ్వరూపాన్ని మూడు పర్యాయాలు చూపించినట్లు గోచరిస్తుంది. ఒకటి, అమాయకురాలైన యశోద ఆమెకు విశ్వరూపం చూపిస్తే అమ్మో అనుకుంది. ఇంతలో మాయలో పడేస్తే తాను చూసినట్లే మర్చిపోయింది. దుర్యోధనునికి చూపిస్తే ఇదో ఇంద్రజాలం, కట్టేయండ్రా కృష్ణుణ్ణి అన్నాడు. అదే గుణేషు దోషావిష్కరణం అంటే. అలాంటి వాడికి ఏం చెప్పినా ఏం చూపినా ఒక్కటే. అందుకే అర్హత లేని చోట జ్ఞానాన్ని అందించటం తెలివి తక్కువ పని. దీన్నే ఆంగ్లంలో don't throw pearls for pigs అంటారు. ఇటువంటివే మహాభారతంలో తీసుకుంటే ఒక పద్యమే కనిపిస్తుంది. అందేదూదయముల్ మహాబదిర శంకారావముల్ మూకసత్ గ్రంథాఖ్యాపనల్ నపుంసక వధూకాంక్షల్ కృతజ్ఞావళి. దీని పరమార్థం ఏమిటంటే, గురునికి సంకేతంగా మనం దత్తాత్రేయుని చెప్పుకుంటూ ఉంటాం. ఆయన దత్తుడు. ఎవరు దత్తత ఇచ్చారు? తానే ఇచ్చుకున్నాడు. ఎవరికి? అనసూయకు. ఎందుకు? ఆమెకు అసూయ లేదని. నాయనగారు అత్రి అంటే త్రిగుణాతీతుడు కాగా త్రిగుణాలకు లోబడకుండా ఉన్న అసూయారహితుడైన వ్యక్తికి భగవంతుడు తనను తాను సమర్పించుకుంటాడు.
ఎంత బాగుంది! ఆ దత్తాత్రేయుడే మన గురునికి ప్రతీక. అటువంటి గురువు లోకక్షేమాన్ని కోరి, వ్యక్తి క్షేమాన్ని కోరి అడగకుండా కూడా చెబుతుంటాడు. అర్థం చేసుకునేవారుంటే అర్జునుడు యుద్ధం నుండి విరమించుకున్నాడే తప్ప తనకు భగవద్గీత బోధించమనేదేమీ అడగల. అడగనిదే అమ్మైనా పెట్టదనే సామెత ఉన్నది. కానీ అడగకుండానే అన్ని అవసరాలని సమకూర్చి పెట్టేది లోకంలో అమ్మ ఒక్కతే. ఆ అమ్మ దైవానికి ప్రతీక. అందరినీ అదుపులో లేని ఆ దేవుడు తన బదులుగా అమ్మను సృష్టించాడంటాడు ఓ కవి. అది యథార్థమే. అందుకే వేదం మాతృదేవోభవ అని ఆరంభిస్తోంది. మొత్తంపై ఈ జ్ఞాన విజ్ఞానములను మనం అందిపుంచుకోవాలంటే అనసూయాత్రులము కావాలి. అదే దత్తుని అవతార రహస్యం. అందుకే ఆయన గురునికి ప్రతీకగా నిలిచాడు, విశ్వగురువైనాడు. ఇక రాహుకేతువులు, వారిద్దరూ ఛాయాగ్రహాలు. ఛాయ అంటే నీడ, కాంతి కాదుగా, కనిపించదు. వీరు ఆ శని రాసులకు ప్రతీకలు. వీరు ఆశ నిరాశలకు ప్రతీకలు. అవి రెండు ఇటు లౌకికాభివృద్ధికి అటు ఆధ్యాత్మికాభివృద్ధికి ఆటంకాలే. అందుకే గురుదృష్టి కలిగిన కేతువు నిరాశ నుండి మోక్షోపాయుక్తమైన వైరాగ్యానికి దారితీస్తే, శుక్రప్రభావితుడైన రాహువు ఆశను కొంతవరకు లౌకిక కార్య సాఫల్యాన్ని కలిగిస్తుంటాడు. వారిరువురికి ఈ ముందు చెప్పిన ముఖ్యాంశాలతో సంబంధం తక్కువే. ప్రస్తుతం బాధించేవి మూడు, వాటికి బీజాలు మూడు. ఆ రెండింటినీ జయిస్తే వ్యక్తి జీవనం మోక్షోపాయుక్తమయ్యే అవకాశం ఉందని తేలుతోంది. ఈ ఆరింటి నుండి వ్యక్తి తనను తాను కాపాడుకోవడానికి దుఃఖితి దుఃఖాతీతుడుగా ఆనందాత్మకుడిగా రూపొందడానికి అతి చక్కని మంత్రం ఉంది. దాని గురించి తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.